రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర దేవాదాయ, పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. వరంగల్ నగరంలోని ఈఎస్ఐ ఆసుపత్రి ప్రాంగణంలో డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మేయర్ గుండు సుధారాణితో కలిసి సురేఖ మొక్కలు నాటారు. మొక్కలను కాపాడేందుకు ఈసారి ప్రభుత్వం చిన్న చిన్న మొక్కలు కాకుండా పన్నెండు ఫీట్లు ఉన్న మొక్కల్ని నాటేందుకు ఏర్పాట్లు చేశారని, తాను వరంగల్ జిల్లా వాసిని కాబట్టి రాష్ట్రంలో ఎక్కువ మొక్కలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాటాలని అధికారులకు సూచించారు. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వన మహోత్సవాన్ని ఘనంగా ప్రారంభించారని, ఆయన స్ఫూర్తితో రాష్ట్రమంతటా డెబ్బై ఐదవ వన మహోత్సవాలు అత్యధిక మొక్కలు నాటి విజయవంతం చేయాలని సురేఖ పిలుపునిచ్చారు.
వస్తుంది, ఎందుకు రాదు? అన్న, మేము ముందడి పోలేక అన్న.
నీ ఫ్లాష్ వస్తుంది.
ఆగన్న, వెనక రాకు, జూమ్ తీస్తుంది.
ఎక్కువగా ఈ వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మ్యామ్ గారికి, జీడబ్ల్యూఎంసీ మేయర్ శ్రీమతి గుండు సుధారాణి మేడం గారికి, మన జీడబ్ల్యూఎంసీ కమిషనర్ గారికి, డిఎఫ్ఓ గారికి, ఇక్కడ ఉండే జిల్లా స్థాయి అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు అండ్ మన మెప్మా సైడ్ నుంచి వచ్చే రిసోర్స్ పర్సన్స్ అందరికీ నా శుభోదయం. వజ్రోత్సవ వన మహోత్సవం అనేది డెబ్బై ఐదేళ్ళుగా మనం చేసుకుంటున్న ఒక నిర్విరామమైన యజ్ఞం లాంటిది. సో ఆ ఆ ప్రోగ్రాం కింద ఇప్పుడు ఎలాంటి మొక్కలు నాటాలి అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు ఇక్కడ చెప్పింది ఇది హాస్పిటల్ ఆవరణ కాబట్టి ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ అండ్ మన హర్బల్ రిలేటెడ్గా మొక్కలు నాటుతున్నాం అని చెప్పింది. మొక్కలు నాటడం వల్ల జరిగే ఉపయోగాలు ఇవన్నీ మన ఇక్కడ ఉండే ఎవరెవరైతే ఈరోజు మొక్కలు నాటారో వాళ్ళందరికీ కూడా మన జీవన విధానంలోనే మనకి మొక్కల ఇంపార్టెన్స్ అనేది మన భారతీయ సంస్కృతిలోనే ఉంది కాబట్టి మళ్ళీ మనం స్పెషల్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ యజ్ఞ
ఈ ఏడాది ఐదవ వసంతంలోకి అడుగిడినందుకు మన రాష్ట్రాన్ని వజ్రోత్సవ వన మహోత్సవ దినంగా వీటిని జరుపుకుంటా ఉన్నాము. మొన్న ఏడవ తేదీన మన ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ వచ్చి వారి చేతుల మీద ఇరవై తొమ్మిదవ తేదీ ఇక్కడ అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నేను సత్తుపల్లికి కూడా వెళ్ళి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని అక్కడ ప్రజల భాగస్వామ్యంతో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై కోట్ల రెండు వేల అంటే మొక్కలను నాటాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించడం జరిగింది. దాంట్లో ఇక్కడ టార్గెట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పి డిఎఫ్ఓ గారు చెప్తా ఉన్నారు. మనం సెకండ్ పొజిషన్ లో ఉన్నామన్నారు. దయచేసి మనల్ని ఫస్ట్ పొజిషన్ లోకి తీసుకురావాల్సిన బాధ్యత డిఎఫ్ఓ గారికి ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచే నేను ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాను కాబట్టి ఫారెస్ట్ మినిస్టర్ ఇక్కడ ఉంది అంటే దానికి ప్రాధాన్యత పెంచాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. డెబ్బై ఐదు వజ్రోత్సవ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనము ఇనాగ్రేట్ చేసుకోవడము, ఆ రోజు మన కొండా సురేఖ మేడం గారు మంత్రివర్యులు వారిని తీసుకొచ్చినప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభి వారి చేతుల మీదుగా చేయడం చాలా సంతోషం. తిరిగి వరంగల్ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్లో వెయ్యి మొక్కలు అంటే ఆల్రెడీ మనం నాటే కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పటికే ఐదు వందల మొక్కలు నాటడం జరిగింది. ఈ రోజు ఐదు వందల మొక్కలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అన్నది చాలా సంతోషం. దీనికి కారణం మొట్టమొదలుగా మన మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారు వచ్చి మనం మన వరంగల్ జిల్లాలో ఇరవై ఐదు లక్షలలో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో లక్ష మొక్కలు నాటాలనే ఒక స్ఫూర్తినివ్వడం, వారే స్వయంగా హైదరాబాద్లో మాట్లాడి మొక్కలను పంపించేది, ఏవేవి మొక్కలు కావాలి అంటే చిన్న మొక్కలు అయితే వాటిని పెంచడం కష్టము అని చెప్పి పెద్ద మొక్కలని ఇచ్చే విధంగా వారు ఇనిషియేట్ తీసుకొని మనకు పంపించినందుకు వారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చేసినటువంటి ప్రభుత్వానికి, మంత్రివర్యులకు ఘనస్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు మేయర్ గారు మొక్కను బహుకరించారు. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు మంత్రివర్యులకి పుష్పగుచ్చాన్ని అందిస్తున్నారు. వారికి ఘన స్వాగతం తెలియజేస్తున్నాం. మరి కొద్ది క్షణాల్లో మన మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్థానిక కార్పొరేటర్ పసుపుల బాబు గారు.